మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, నేడు ఒక మరి మరి ఒక విషయంతో మీ ముందుకు రావాలని ఆశిస్తూ ఉన్నాను. అదేంటంటే, ఒక బుద్ధిహీనుడైన వాడు దేవుని సన్నిధిలో ఎలా బుద్ధిహీనుడిగా మారుతున్నాడు, జ్ఞానం కలిగిన వాడు దేవుని సన్నిధిలో ఎలా జ్ఞానవంతుడిగా మారుతున్నాడు, వివేకము వివేకము కలిగిన వాడు దేవుని విషయంలో దేవుని ఆలోచనలో ఎలా వివేకము కలిగిన వాడుగా సిద్ధపడుతున్నాడు అంటేనండి, ఈ లోకంలో ఈ ప్రస్తుతం ఉన్న ఈ జనాభాను అంతటిని కూడా పరిశీలిస్తేనండి, ఏ మనిషి కూడా ఏ మనిషి కూడా పుట్టుకతో బుద్ధిహీనుడు కాదు, పుట్టుకతో వివేకం లేనివాడు కాదు, పుట్టుకతో ఘనహీనుడు కాదు, పుట్టుకతో చెడ్డవాడు కాదు, పుట్టుకతో పాపి కాదండి. ప్రతి మనిషిని కూడా దేవుడు పుట్టుకతోనే నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తిగా, పుట్టుకతోనే యథార్థవంతుడిగా దేవుడు ఈ భూమి మీద పుట్టించాడు. ఉదాహరణకు మనమందరం కానివ్వండి, ఉదాహరణకి బిన్ లాడెన్ కానివ్వండి, సద్దాం హుసేన్ కానివ్వండి, ఇంకా క్రూరమైనటువంటి మానభంగాలు చేసిన వారు కానివ్వండి, నరమాంస భక్షకులు కానివ్వండి, హత్య వారు కానివ్వండి, కరుడు కట్టినటువంటి ఉన్మాదులు కానివ్వండి, ఉగ్రవాదులు కానివ్వండి, ఏ ఒక్కడు కూడా తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు దేవుడు వాడిని సువిశాలమైన హృదయంతోనే సృష్టించాడండి. ప్రతి ఒక్కడి హృదయం కూడా తండ్రి మె మెత్తగా శుతి మెత్తనైనటువంటి మరి రాయి రాయిలా కాకుండా కరుకు కలిగిన రాయిలా మెత్త మాంసంలా సృష్టించాడండి దేవుడు ఈ ప్రకృతిలో ప్రతి మనిషిని. కానీ ఈ సృష్టించిన తర్వాత ఈ సృష్టిలో పడిపోయే మనిషి ఏమండి, ఈ ఈ యొక్క ఈ రంగుల వలయానికి ఆకర్షితుడైపోయి ఈ దీనికి లొంగిపోయి అవయవాలను శరీరానికి దీనికి తాకట్టు పెట్టేస్తాడు. అలా తాకట్టు పెట్టినప్పుడు పిలుస్తున్నాడండి. ఎలా పిలుస్తే, ఇదిగో జ్ఞానము చూడండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథం ఐదో ఆ ఒకటో అధ్యాయం ఐదో వచనంలో అంటున్నాడు చూడండి, జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును. జ్ఞానం గలవాడెవడు? పుట్టుకతో జ్ఞాని ఎవడు కాదు, అజ్ఞాని ఎవడు కాదండి. పుట్టుకతో ఎవడు జ్ఞాని కాదు, ఎవడు అజ్ఞాని కాదు. అందరూ కూడా ఏమి ఎరిగినటువంటి ఒక పచ్చిగా చెప్పాలంటే పాపం పుణ్యం తెలియనటువంటి, అభం శుభం తెలియనటువంటి దేవుని స్వరూపం కలిగిన వారే. కానీ భూమి మీద వచ్చిన తర్వాత వాడి ప్రవర్తన అంతా మారిపోయినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే జ్ఞానముతో పిలుస్తున్నాడు. ఎలా పిలుస్తున్నాడంటే, జ్ఞానము సంత వీధులలో కేకలు వేయుచున్నది. ఇదే సామెతల గ్రంథంలో చూ ఏమండి, ఆ ఇరవయో వచనం చూడండి, మొదటి అధ్యాయం ఇరవై వచనంలో జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది. రమ్మని ఘోషిస్తుంది జ్ఞానం. నా దగ్గరకు రా, నీకు పాండిత్యం నేర్పుతాను, నా దగ్గరకు రా బుద్ధి నేర్పుతాను, నా దగ్గరకు రా ఎలా మసులుకోవాలని నేర్పుతాను, మీరు పుట్టినప్పుడు ఎలాగైతే నిర్మానుష్యమైనటువంటి నిష్కలంకమైన క్షమించండి నిష్కలంకమైనటువంటి మనసు కలిగి ఉన్నారో అలాంటి మనసును మీకు ఇస్తాను రండి, జ్ఞానంతో నా జ్ఞానాన్ని మీకు ఇస్తాను రండి చెప్పి వీధుల వెంబడి కేకలు వేస్తుందండి. వీధుల వెంబడి కేకలు వేస్తుంది. ఎవడైతే ఈ జ్ఞానాన్ని విని వస్తాడో వాడు ఏం చేస్తాడంటే తన పాండిత్యాన్ని, తన తెలివితేటల్ని వృద్ధి చే ప్రతిమలన్నీ కూడా సరళము చేసుకుంటాడండి. తను నడిచే ప్రతి ఒక్క నడక కూడా డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్ళేటట్లుగా, తను వేసే ప్రతి అడుగు, తను మాట్లాడే ప్రతి మాట, తను చూసే ప్రతి చూపు, తన ఆలోచన, తన తలంపు ప్రతి ఒక్కటి కూడా తండ్రి అయినటువంటి దేవునిని చేరే విధంగా తన మార్గం ఏర్పరచుకుంటాడు. ఎప్పుడో తెలుసా, సంత వీధులలో కేకలు వేయుచున్నటువంటి ఆ జ్ఞానాన్ని గురించి ఎవడైతే పిలవగానే వస్తాడో వాడు బుద్ధి కలిగిన వాడు, వాడు వివేకవంతుడు. ఏమండి, బుద్ధి లేని వాడు ఎవడో తెలుసా? పుట్టుకతో బుద్ధి లేని వాడుగా ఎవడు పుట్టడండి. యూదా ఇస్కరియోతు కూడా పుట్టినప్పుడు మంచివాడేనండి, యేసుప్రభు వెంబడి తిరిగినప్పుడు మంచివాడే. కానీ చివరిలో ఎప్పుడైతే వాడు వాడిలో అపవాది ప్రవేశించిందో ఆ క్షణమే వాడు డబ్బుకి లొంగిపోయి యేసుప్రభుని ముప్పై వెండి నాణేలకి యేసుప్రభుని తాకట్టు పెట్టాలనే ఆలోచన వచ్చింది. పుట్టుకతో ఏ ఒక్కడు కూడా తీసివేయబడిన వాడు కాదండి. పుట్టినప్పుడు ప్రతి ఒక్కడు నిర్మలుడే. సర్పుతో కనుక ఏమండి బట్టలు ఉతికినప్పుడు ఎంత నిర్మలంగా ఉంటాయో అలాంటి నిర్మలమైనటువంటి మనస్తత్వం కలిగిన వారే అందరూ. అయితే ఏమండి, ఇది దేవుడు పిలిచినటువంటి ఈ పిలుపుకి ఎవడైతే లోబడతాడో వాడు మాత్రమే మరలా తన త్రోవను సరళము చేసుకోగలడు, దేవుని ఎదుట సరి అయినదిగా నిలబడగలడు. అదే మాట అంటున్నాడు. చూడండి ఒక్కసారి ఇరవై రెండో వచనం, మొదటి అధ్యాయం ఇరవై రెండు, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనంలో, జ్ఞానము లేని వారులారా మీరెన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉండగోరుదురు? ఏమండి, జ్ఞానం లేని వారులారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానం లేని వారుగా ఉందరు? కింద అంటున్నాడు, బుద్ధిహీనులారా మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకుందరు? ఈరోజు ప్రపంచమంతా గల్లీ గల్లీకి, అడవుల్లోకి, కోయ జాతులలోనికి, కొండ జాతులలోనికి ఏమండి నరమాంస భక్షకులు ఉండేటువంటి భయంకరమైన ప్రదేశాలకు కూడా సువార్త తీసుకుని వెళ్తున్నారండి అనేక మంది. అక్కడ కూడా వెళ్ళి జ్ఞానం కేకలు వేస్తుంది. ఎలాగో తెలుసా? రండి మీకు జ్ఞానం నేర్పిస్తాను, రండి రండి మిమ్మల్ని శుద్ధులుగా తీర్చిదిద్దుతాను, రండి మిమ్మల్ని దేవునికి ఒక యాజకులుగా మిమ్మల్ని చేస్తాను, రండి నా దగ్గరకు రండి అని చెప్పి ఏమండి జ్ఞానం కేకలు వేస్తుందంటే సంత వీధుల ముడిపడి కేకలు వేస్తా ఉంది. ఆ జ్ఞానాన్ని వినిన వాడు పాండిత్యం వృద్ధి చేసుకుంటాడు. దానిని వినిన వాడు జ్ఞానం కలిగిన వాడు అవుతాడు, వినని వాడు బుద్ధిహీనుడు అవుతాడు.
ఎప్పుడైతే మంచి చెప్పినా నీతి చెప్పినా దానిని వినకుండా ఆచరించకుండా ఉంటాడో అప్పుడు అవుతాడు బుద్ధిహీనుడు. ఎప్పుడైతే జ్ఞానము ప్రకటించబడుతున్న విశ్వసిస్తాడో అప్పుడు అవుతాడు బుద్ధిహీనుడు. ఏమంటే ఇప్పుడు ఈ దారిని వెళ్తే ప్రమాదం జరుగుతుందని తెలిసినప్పుడు మనం ఎవరైనా ఆ దారిని వెళ్తుంటే, నాయన ఆ దారిని నువ్వు వెళ్ళొద్దు, అక్కడ ప్రమాదం పొంచి ఉందని మనం చెప్తామండి. మనం చెప్పినప్పుడు వాడు విని మసలుకుని వెనక్కి వస్తే వాడు ఏమవుతాడు తెలుసా? బుద్ధిమంతుడు అవుతాడు. కాదు, నువ్వు చెప్పిన నేను ఎందుకు వెళ్ళాలని పెడచెవిని పెట్టి వెళ్ళిన వాడు ఏమవుతాడు? బుద్ధిహీనుడు అవుతాడు, అపాయాన్ని కొని తెచ్చుకుంటాడండి. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ప్రపంచమంతా కూడా జ్ఞానం సంత వీధుల్లో కేకలు వేస్తుంది. ఏ రూపంలో కేకలు వేస్తుంది? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి రూపంలో ఉన్నటువంటి వాక్యం, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు వాక్య రూపంలో అనేక మందిని పిలుస్తామన్నాడండి. అనేక మందిని పిలుస్తామన్నాడు. ఎంతోమంది త్రాగుబోతుల్ని, వ్యభిచారుల్ని, నరహంతకుల్ని, ఏమంటే భయంకరమైనటువంటి పాపంలో మునిగిపోయిన ప్రతి ఒక్కరిని దేవుడు పిలుస్తున్నాడు. యేసుక్రీస్తు వారు పిలుస్తున్నాడు వాక్య రూపంలో. ఎవడు రావట్లేదు. వచ్చినవాడు జ్ఞానవంతుడు అవుతున్నాడు, రానివాడు మాత్రం బుద్ధిహీనుడుగా అలాగే మిగిలిపోతున్నాడు. అలా పెడ చెవిని పెట్టి బుద్ధిహీనుడిగా ఉన్నవాడిని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి, అక్కడ ఇరవై ఆరో వచనం చూడండి, ఇరవై నాలుగు నుంచి చూడండి. నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపుగా ఎవరు లక్ష్య పెట్టకపోయిరి. ఏమండి, దేవుడు అంటున్నాడు, నేను పిలిచా, మీరెవ్వరూ వినలా, నా చెయ్యి చాచాను, నా కుమారుని పంపించాను, నా కుమారుని వాక్యాన్ని మరణ సమాధి పునరుద్ధానాలను ప్రకటించడానికి మిగతా నా నా కుమారులను, మనుషులలో నా కుమారులైన వారిని అనేక మందిని పంపించాను, మీరెవ్వరూ వినలేదు, నా మాట లక్ష్య పెట్టలేదు. కాబట్టి నేను చెప్పిన బోధ ఏమీ మీరు వెనక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి చూడండి, మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదని. ఎంత ఘోరం అండి. నిజంగా దేవుడు ప్రతి మనిషి కూడా తన ఆయుష్కాలంలో అరవై కానివ్వండి, డెబ్బై కానివ్వండి, ఎనభై కానివ్వండి, తొంభై కానివ్వండి, వంద సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు ఆయుష్ ఇస్తుంది ఎందుకో తెలుసా? దేవుడు కేకేస్తున్నాడు, సంత వీధులలో పిలుస్తున్నాడు. దేవుడు పిలుస్తున్నాడు, రండిరా రండి అని పిలుస్తున్నాడు. ఇక వినకపోతే అంటున్నాడు, మీరు నా మాట వినలేదు కాబట్టి మీ మీదకు ఒకరోజు అపాయం వస్తుంది. అపాయం వచ్చినప్పుడు నేను నవ్వుతాను, నేను నవ్వుతాను. మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చేస్తాను.
ఎంత భయంకరమైన మాట. దేవుడు చెయ్యి వదిలేస్తే ఒక మనిషిని, దేవుడే అపహాస్యము చేస్తే ఒక మనిషిని రక్షించటానికి సమర్థుడైన వాడే విముఖత చూపిస్తే ఆ మనిషికి దిక్కెవరు భూమి మీద? దేవుడే ఒక మనిషిని విసర్జిస్తే దిక్కెవరు? ఏమండి, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అంటుంది ఈ ప్రపంచం. ఆ దేవుడే విముఖత చూపిస్తే, ఆ దేవుడు కూడా దిక్కు లేదని త్రోసివేస్తే నీ గతేంటి, నా గతేంటి? ఆలోచించండి ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. అందుకే పగలు ఉన్నప్పుడే మనం దాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఆయుష్ ఉన్నప్పుడే ఆయన జ్ఞానాన్ని విని మనం సరిచేసుకుంటే బుద్ధిమంతులం అవుతాం, జ్ఞానవంతులం అవుతాం, మన పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాం. తుదకు మనం నడిచే ప్రతి అడుగు కూడా దేవుని సన్నిధిలో నీతిగా నడుస్తాం. మన వెనకాల తరం ఏదైతే వస్తుందో వారికి కూడా మన నుంచి ఎన్నో పాఠాలు దేవుని గురించి నేర్పించిన వారం అవుతాం. ఆ జనరేషన్కి మనం ఒక ఇన్స్పిరేషన్గా మిగిలిపోతామండి. అలా కాకుండా దేవుడి చేత విసర్జింపబడితే మనకు అపాయం వచ్చినప్పుడు ఆయన నవ్వుతాను అంటున్నాడండి. ఏమండి, మనకు అపాయం వచ్చినప్పుడు నిజంగా మనుషులు ఎంతమంది మనల్ని చూసి నవ్వినా దేవుడు మనల్ని కనికరిస్తే చాలండి. దేవుడు ఒక్కడు మన దగ్గర ఉంటే చాలు, వీళ్ళెవ్వరు నవ్వినా మనకేం కాదు. కానీ దేవుడు ఒక్కడు మనల్ని విసర్జిస్తే వీళ్ళు ఎంతమంది మనల్ని రక్షించాలని ఎన్ని చేతులు అడ్డుపెట్టినా మనల్ని రక్షించలేరు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ రోజున ప్రతి వీధిలో, ప్రతి గల్లీలో, ప్రతి గుడిలో జ్ఞానం రూపంలో క్రీస్తు వాక్యం ప్రకటించబడుతుంది. ఎంతమంది వింటున్నారు, ఎంతమంది వింటున్నాం, ఎంతమంది మార్చుకోగలుగుతున్నాం, ఎంతమంది నేర్చుకోగలుగుతున్నాం, ఎంతమంది పాటించగలుగుతున్నాం, ఎంతమంది దాని ప్రకారం తమ జీవితాలను నడవడికను దిద్దుకోగలుగుతున్నాం? ఆలోచించండి, జ్ఞాపకం చేసుకోండి.